Kanchipuram వకుడా silk, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. అయితే మనకు అతి త్వరలోనే ఉగాది రాబోతుంది. మనందరము కూడా నమ్ముతుంటాము, తెలుగు వారందరము కూడా మనకు ఉగాది మరుసటి రోజు నుంచే మనకు కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది అని చెప్పి. అయితే గత సంవత్సరము క్రోధినామ సంవత్సరము అని చెప్పి మనం విన్నాము, మాట్లాడుకున్నాము. దానికి సంబంధించిన ఇబ్బందులు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలు ఆ పేరులోనే ఉంది అని చెప్పి మనం చాలా భయపడ్డాము. అలాంటివన్నీ కూడా చవి చూడడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు రాబోతున్న ఉగాదికి మనకు రాబోతున్న తెలుగు నూతన సంవత్సరము శ్రీ విశ్వవసునామ సంవత్సరము. మరి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది? మనం క్రోధి అని విన్నప్పుడు క్రోధి అనగానే కోపము అని చెప్పి పేరులో కొంతవరకు మనం అర్థం చేసుకోగలిగాము, అది వాస్తవమా అని అవాస్తవమా అని. కానీ విశ్వవసునామ సంవత్సరము అంటే మనకు అంతు చిక్కని విధంగా అయితే ఉంది. అసలు ఏంటి విశ్వవసునామ సంవత్సరం, ఎలా ఉండబోతోంది? మనకు గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఎటువంటి ఇబ్బందులు ఉండబోతున్నాయి, ఎటువంటి మంచి ఫలితాలు ఉండబోతున్నాయి? మామూలుగా ఉగాది అనగానే పంచాంగ శ్రవణం, నిజంగా ఉగాది అనగానే షడ్రుచుల కలయిక, నవనాయకుల ఫలితాలు, ఇలాంటివన్నీ కూడా మనం మైండ్లో కదలాడుతూనే ఉంటాయి, మెదలాడుతూనే ఉంటాయి. వీటన్నిటి గురించి క్లుప్తంగా తెలుసుకునేదాకా మనందరికీ కూడా అసలు నిద్రే పట్టదని చెప్పాలి. అయితే వీటన్నిటి గురించి తెలియజేయాలి అని అంటే వాటన్నిటిపైన మంచి అవగాహన ఉన్న వ్యక్తి అయితే బాగుంటుంది అనిపించింది. అందుకే ఇప్పుడు నేను ఒక మంచి వ్యక్తిని మీ ముందుకు తీసుకురాబోతున్నాను ఈ విషయాల గురించి చర్చించడానికి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త. ఆయన పంచాంగ శ్రవణము అనంటే మీ అందరికీ ఎంతో సుపరిచితం, ఆయన మీ అందరికీ ఎంతో సుపరిచితం. ఆయన గురించి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయనే బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నూతన సంవత్సరానికి సంబంధించి. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నాను.
ముందుగా మీకు శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మీకు అలాగే iDream channel ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ధన్యవాదాలండి నా తరఫున, మా ప్రేక్షకులందరి తరఫున కూడా.
ధన్యవాదాలు. నమస్కారం.
శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో సింహరాశి వారికి వృత్తి వ్యాపార రంగాలలో ఎలా ఉండబోతోంది, అలాగే ఆరోగ్యరీత్యా ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో చిలకమర్తి పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. సింహరాశి వారికి ఈ సంవత్సరం అష్టమ శని ప్రారంభం అవడం, అలాగే సింహరాశి వారికి లాభస్థానంలో గురుడు అనుకూలంగా ఉండడం, ఇంకా జన్మ కేతు కళత్ర రాహు ప్రభావం చేత సింహరాశి వారికి ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు.
సింహరాశి వారి ఈ సంవత్సరం చాలా జాగ్రత్తలు వహించాలని సూచిస్తున్నాను. సింహరాశి వారికి గొడవలు అధికంగా అవడం, వివాహమైనటువంటి వారికి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు అధికంగా ఉంటాయి. సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం చేత మీ ఆరోగ్యం కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహించాలి. కోర్టు విషయాలు, కోర్టు వ్యవహారాలు అంతా కలిసి రావు. మొత్తం మీద సింహరాశి వారికి ఈ సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మనం ప్రయత్నాలు చూసుకున్నట్లయితే అంత అనుకూలమైనటువంటి గ్రహస్థితి లేదు. వారికి అష్టమ శని అలాగే జన్మ కేతు కళత్ర రాహు ప్రభావం చేత జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తూ, విద్యార్థులకి ఇది మధ్యస్థ సమయం, వ్యాపారస్తులకి మధ్యస్థ నుండి కొంత అనుకూల ఫలితాలను ఈ సంవత్సరం ద్వితీయార్థంలో కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకి టెన్షన్లతో కూడుకున్నటువంటి స్థితి. కుటుంబ విషయాలు మాత్రం అందరూ జాగ్రత్త వహించండి. సింహరాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ సంవత్సరం పొందాలంటే దుర్గాదేవిని, విఘ్నేశ్వరుణ్ణి మంగళవారం పూజించడం,
ఓకే.
శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవడం, మందపల్లి, తిరునల్లారు వంటి శనికి సంబంధించినటువంటి క్షేత్రాలను దర్శించుకోవడం, అలాగే దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాలను పారాయణం చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారు.
ఆఖరణ అసలు ద్వాదశ రాశుల్లో ప్రత్యేకించి కొన్ని రాశులు బాగున్నాయి, కొన్ని రాశుల పైన ఈ ప్రభావం ఉంది అని చెప్పుకోవాలనంటే ఎటువంటి రాశులు?
మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఈ 12 రాశుల్లో అద్భుతంగా ఉన్నటువంటి ఏమైనా రాశులు అంటే ఈ సంవత్సరం వృషభ రాశి, తులారాశి, కన్యారాశి, మూడు రాశులకి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది, కలిసి వస్తుంది.
ఓకే.
మధ్యస్థంగాను కొంచెం కలిసి వచ్చేటువంటి రాశుల్లో కూడా మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మనకి మిథున రాశి, వృశ్చిక రాశి, ధనురాశి మరియు మీనరాశి, నాలుగు రాశులు కూడా మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి.
ఓకే.
మిగిలిన రాశులకి కొంచెం చెడు ఫలితాలు, జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా మేషరాశి వారు, అలాగే మనకి కర్కాటక సింహరాశి వారు జాగ్రత్తలు కొంచెం ఎక్కువ తీసుకోవాలి. మకర రాశి వారు కూడా కొంచెం మధ్యస్థంగా ఉంది, వారు కూడా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కలిసి వస్తుందని సూచిస్తున్నాను.
ఓకే. సంతోషం అండి. అయితే ఒక చిన్న సందేహం. మామూలుగా రాశి ఫలాలు విన్నప్పుడు చాలామంది స్టార్టింగ్లో మనం మాట్లాడుకున్నట్టుగా కూడా పేరును బట్టి చూసుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అయితే పేరును బట్టి చూసుకున్న వాళ్ళకి ఇది 100% మాత్రం వర్తించదు, అది వాళ్ళ వ్యక్తిగతాన్ని బట్టి ఉంటుందంటారు కదా. దీన్ని ఎవరు ఎంతవరకు తీసుకోవచ్చు అంటారు?
చూడండి, ముఖ్యంగా ప్రతి వ్యక్తికి తన జాతక చక్రం చాలా ముఖ్యమైనది. అంటే జాతక చక్రం అంటే అతను పుట్టిన డేట్ ఆఫ్ బర్త్, టైము, ఈ రెండిటితో ఏ నక్షత్రం ఏ రాశి వచ్చిందో అది చాలా ముఖ్యం. కొన్ని సందర్భాలు ఎవరి దగ్గరైనా నేను పుట్టిన సమయం లేకపోతే కనీసం డేట్ ఆఫ్ బర్త్తో ఆ రాశిని తీసేటువంటి ప్రయత్నం 100కు ఒక 80% అన్న విషయాల్లో చెయ్యొచ్చు. ఒక 20% అది కూడా చేయలేం, పాదాల భేదాలు రావచ్చు ఏదైనా.
అవును. అవును.
అందువల్ల మీ డేట్ ఆఫ్ బర్త్ టైం కనీసం డేట్ ఆఫ్ బర్త్తో ఏ నక్షత్రం ఉన్నదో ఏ రాశి ఉన్నదో అలా రాశి వాళ్ళు మాత్రమే ఈ రాశి ఫలితాలు వర్తిస్తాయి.
ఓకే.
ఆ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారం మీరు పేరు పెట్టుకుంటే, మీ పెద్దల పేరు పెట్టగలిగితే ఆ పేరు ప్రకారం ఉన్నటువంటిది వర్తిస్తుంది.
అప్పుడు వర్తిస్తుంది.
కానీ అలా ఈ రోజుల్లో 100కి 90% మందికి లేదు.
లేదు.
అందువల్ల ఇది మనం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ టైంని బట్టి ఏ రాశి ఉందో ఆ రాశి ఫలితాలు, ఈ గోచార ఫలితాలు మనం చూసుకోవాలి.
ఓకే.
అవి ఖచ్చితంగా వాళ్ళకి తెలుస్తాయి, వర్తిస్తాయి.
వర్తిస్తాయి. సంతోషం అండి. నిజంగా చాలా డీటెయిల్‌గా, క్లుప్తంగా రాశి ఫలాల గురించి అయితేనే కానివ్వండి, నవనాయకుల ఫలితాలైతేనే కానివ్వండి, చాలా మందిలో ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన విషయాలు చెప్పడం అనేది. ప్రజల్లో చాలా భయాలు కూడా మొదలయ్యాయి. ఇందాక మీరు చెప్పినట్టుగా షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి వీటి వల్ల చాలా ప్రమాదాలు రాబోతున్నాయని, కరోనా కన్నా మించిన మహమ్మారి రాబోతోందని, ఇలాంటి మాటలు వినటం వల్ల భయభ్రాంతులకు గురవుతున్నారు ప్రజలంతా కూడా. నిజంగా వాటి నుంచి మీ మాటలు చాలా ఉపశమనం కలిగించేలా ఉన్నాయి. సంతోషం అండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా. ధన్యవాదాలు.